దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని హజ్రత్ అబూ హురైరా రజిఅల్లాహు అన్హు తెలిపారు: మనిషి సామూహికంగా చేసే నమాజ్ అతను తన ఇంట్లో లేక బజార్లో చేసే నమాజ్ కన్నా ఇరవై రెట్లకు పైగా ఘనమైనది. ఎందుకంటే ఒక వ్యక్తి చక్కగా వుజూ చేసుకుంటాడు, తరువాత నమాజ్ కోసం మస్జిద్కు వస్తాడు. నమాజ్ మాత్రమే అతన్ని మస్జిద్కు తీసుకువస్తే అలాంటి వ్యక్తి మస్జిద్ చేరుకునేంతవరకు అతను వేసే ఒక్కో అడుగుకు బదులుగా అతని ఒక్కో అంతస్తు పెరుగుతూ ఉంటుంది. అతని వల్ల జరిగిన ఒక్కో పాపం తొలగించబడుతూ ఉంటుంది. ఆ తరువాత మస్జిద్లో ప్రవేశించిన పిదప నమాజ్ అతన్ని ఆపి ఉంచినంతసేపు అతను నమాజ్ చేస్తున్నట్లుగానే పరిగణించబడతాడు. మీలో ఎవడైనా నమాజ్ చేసిన స్థానంలో కూర్చుని ఉన్నంతవరకు దైవదూతలు అతనిపై అల్లాహ్ కారుణ్యం కురవాలని వేడుకుంటూనే ఉంటారు. ఆ వ్యక్తి పరులకు హాని కలిగించనంతవరకు, అతని వుజూ భంగం కానంతవరకు దైవదూతలు ఓ అల్లాహ్, ఈ వ్యక్తిని కరుణించు, ఓ అల్లాహ్, ఇతన్ని మన్నించు, ఓ అల్లాహ్, ఇతన్ని కనిపెట్టుకుని ఉండు అని విన్నవించుకుంటూ ఉంటారు. బుఖారీ, ముస్లిం. హదీసు వాక్యాలు మాత్రం ముస్లింలోనివి. హదీసులో వచ్చిన పదం ఇయన్ హజుహు అంటే అతన్ని బయటికి తీసుకువస్తుంది లేక అతన్ని లేపుతుందని అర్థం. సహిహ్ బుఖారీలోని నమాజ్ ప్రకరణ.